శ్రీ మహాగణాధిపతయే నమః. ఈరోజు మనం కార్తీక మాసంలో ముఖ్యంగా కృత్తిక, ఉత్తర, ఉత్తరాషాఢ నక్షత్ర వాళ్ళు ఎవరైతే ఉంటారో వాళ్ళు ఏ పని చేసేటట్లయితే వాళ్ళకి మంచి ఆరోగ్యం లభిస్తుంది, అలాగే మంచి ఐశ్వర్యప్రదమైనటువంటి స్థితికి వెళతారు, ఆర్థికాభివృద్ధి కలుగుతుంది. అంటే ముఖ్యంగా వాళ్ళు అనుకున్న కోరికలు నెరవేరాలంటే ఈ కార్తీక మాసంలో ఈ కృత్తిక, ఉత్తర, ఉత్తరాషాఢ నక్షత్ర జాతకులు ఎవరైతే ఉంటారో వాళ్ళు ఏ పరిహారాలు పాటిస్తే ఈ కార్తీక మాసంలో అత్యంత తొందరగా మంచి ఫలితాలు పొందుతారో తెలుసుకుందాం. అయితే రెమెడీస్ పాటించేటట్లయితే మనకు ఫలితాలు వస్తాయి అనేటువంటి సంగతి మనకి తెలుసు. కానీ కార్తీక మాసంలో అని ప్రత్యేకంగా చెప్పడానికి కారణం ఏంటంటే, మనకి నవగ్రహాలకి అంటే నవగ్రహాలని అదుపు చేయగలిగినటువంటి శక్తి కలిగిన పరమేశ్వరుడు ఆలయంలోకి మనం ఈ కార్తీక మాసంలో సహజంగా అందరం వెళ్తూ ఉంటాం. అయితే అందుకనే దాదాపుగా ఎక్కడైనా సరే శివాలయంలోనే నవగ్రహాలయాలు ఉంటాయి, కానీ మిగతా ఆలయాల్లో నవగ్రహాలయాలు ఉండటం అనేటువంటిది చాలా అరుదు. అంటే నవగ్రహాలని అదుపు చేసేటువంటి శక్తి కలిగినటువంటి పరమేశ్వరుడికి అత్యంత ప్రీతిపాత్రమైనటువంటి ఈ కార్తీక మాసంలో మనం కొన్ని రెమెడీస్ పాటించగలిగితే ఆయురారోగ్య ఐశ్వర్యాలు, అంటే ఆరోగ్యం కోరే వాళ్ళకి ఆరోగ్యం, ఐశ్వర్యం కోరే వాళ్ళకి ఐశ్వర్యం, అలాగే వాళ్ళ మనసులో కోరికలు సిద్ధింప చేసుకోవటానికి ఏ కోరికతో అయితే మనం ఈ రెమెడీ చేస్తామో ఆ కోరిక తొందరగా నెరవేరేందుకు ఈ కార్తీక మాసం మనకి ఉపయోగపడుతుంది. వాటిల్లో ముందుగా కృత్తిక, ఉత్తర, ఉత్తరాషాఢ నక్షత్ర జాతకులకి ఏ రోజున ఎలా పరిహారం చేయాలో తెలుసుకుందాం. ముందుగా కృత్తిక నక్షత్ర జాతకులు ఈ కార్తీక మాసంలో వచ్చేటువంటి కృత్తికా నక్షత్రం రోజున శివాలయానికి వెళ్ళి వాళ్ళ కుల పురోహితుడిని అక్కడికి తీసుకువెళ్ళి ఆయనకి వస్త్రాలు సమర్పించి నమస్కారం చేసి ఆశీర్వచనం గనక తీసుకోగలిగితే ఖచ్చితంగా ఈ కృత్తికా నక్షత్ర దోషం తొలగి వాళ్ళకి అనుకున్న కోరిక ధనం కావచ్చు, ఆరోగ్యం కావచ్చు, మరొకటి కావచ్చు, ఖచ్చితంగా నెరవేరుతుంది. అలాగే ఈ కృత్తికా నక్షత్రంలో పుట్టినటువంటి వాళ్ళు ఈ కార్తీక మాసం మొత్తం కూడా నిష్ఫలాపేక్షగా, అంటే ప్రతిఫలం ఆశించకుండా తెల్లటి పూలని నిత్యం శివాలయానికి గనక పంపగలిగితే ఖచ్చితంగా వాళ్ళు అనుకున్న కోరికలన్నీ కూడా నెరవేరుతాయి. ఇదొక అద్భుతమైన రెమెడీ. అంటే నక్షత్రం దోషం అంటున్నాం, అంటే ఈ నక్షత్ర దోషం అనేటువంటిది మనకి ఈ జన్మలో వచ్చేటువంటిది కాదు. గ్రహ దోషాలు ఈ జన్మలో మనకు జరిగేటువంటి పరిస్థితుల్ని, రెమెడీస్ని సూచిస్తున్నాయి. అలాగే గత జన్మలో ఇవి సూచిస్తున్నాయి. ఈ నక్షత్ర దోషాలు అనేటువంటివి ఏవైతే ఉన్నాయో అవి జన్మ జన్మాంతరాలుగా వచ్చేటువంటి ఈ దోషాలు పోతే కానీ మనకి అనుకున్న కోరికలు నెరవేరటం, ఈ ఐశ్వర్యం, ఆరోగ్యం వంటివి సిద్ధించటం అనేటువంటిది జరగదు. కనుక ఈ కృత్తికా నక్షత్రం వాళ్ళు నేను చెప్పిన రెమెడీని కనుక పాటించగలిగితే ఖచ్చితంగా వాళ్ళు అనుకున్న కోరికలు నెరవేరుతాయి. ఇకపోతే ఉత్తరా నక్షత్రం వాళ్ళు ఈ కార్తీక మాసంలో వచ్చేటువంటి ఉత్తరా నక్షత్రం రోజున వాళ్ళు శివాలయంలో ధాన్య దానం, అంటే ఒడ్లు కానీ బియ్యం కానీ దానం చేయగలిగితే, అంటే బియ్యం గనక దానం చేయగలిగితే ఖచ్చితంగా వాళ్ళకి మనసులో ఉన్న కోరికలు ఖచ్చితంగా నెరవేరుతాయి. ఇక ఉత్తరాషాఢ నక్షత్రంలో పుట్టినటువంటి వాళ్ళకి ఒక ఏనుగుకి మనం ఆహారం గనక పెట్టగలిగితే, అంటే ఏనుగు సరిపడేంత ఆహారం పెట్టలేకపోయినా ఎంతో కొంత ఆహారం పెట్టగలిగితే, ఎప్పుడు ఉత్తరాషాఢ నక్షత్రం రోజున, కార్తీక మాసంలో ఉత్తరాషాఢ నక్షత్రం వచ్చిన రోజున గనక చేయగలిగితే వాళ్ళకి రాజయోగం, అఖండ ఐశ్వర్యం కలగట్టుతుంది అంటంలో ఏమాత్రం సందేహం లేదు. అయితే చాలామంది అనుకుంటున్నట్టుగా మనకి ఏనుగులు దొరికే పరిస్థితి లేదు కనుక, అటువంటి స్థితి లేదు కనుక ఒక చిన్న వెండి ఏనుగును ఉత్తరాషాఢ నక్షత్రం రోజున, కార్తీక మాసంలో వచ్చేటువంటి ఉత్తరాషాఢ నక్షత్రం రోజున దానం ఇవ్వగలిగితే ఖచ్చితంగా వాళ్ళు అనుకున్న కోరికలన్నీ నెరవేరుతాయి, రాజయోగం కలుగుతుంది, అష్టైశ్వర్యాలు సిద్ధిస్తాయి. ఇందులో ఏమాత్రం సందేహం లేదు. ఎందుకనంటే ఈ కార్తీక మాసం శివునికి సంబంధించిన మాసం గనక ఈ మాసంలో ఈ రెమెడీస్ పాటించగలిగితే కృత్తిక, ఉత్తర, ఉత్తరాషాఢ నక్షత్ర జాతకులు వాళ్ళు అనుకున్న కోరికలు నెరవేరుతాయి, వాళ్ళకి ఐశ్వర్యం సిద్ధిస్తుంది, ఆరోగ్యం లభిస్తుంది. ఎవరు ఏది కోరుకుంటే అది జరిగేటువంటి గొప్ప వరాలు ఇచ్చేటువంటి కాలంగా ఈ కార్తీక మాసం చెప్పబడుతోంది. అది ఈ కార్తీక మాసం యొక్క విశిష్టత. స్వస్తి.
ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే లైక్, కామెంట్, షేర్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం సబ్స్క్రైబ్ చేయండి.